ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు యొక్క పుట్టుకలోని ప్రత్యేకత ఏమిటనేది గతించిన కాలంలో ఒక ఎపిసోడ్లో మనం చూసాం. అంటే ఆయన యొక్క కార్యములు, ఆయన యొక్క పరిశుద్ధత, ఈ విషయములను మనము గతించిన ఆ యొక్క ఎపిసోడ్లో, గతించిన వాక్య ధ్యానంలో మనం చూసాం. ఇప్పుడు ఆయన పుట్టుక యొక్క ప్రత్యేకతలో ఉండే ఇంకొక ముఖ్యమైన అంశమును మనము క్లుప్తంగా చదువుకొని ధ్యానించుకొని ముగించుకుందాం. ఈ ధ్యానమునకు ముందు చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. జీవం కలిగిన తండ్రి, దయగల దేవ, మీ యొక్క పరిశుద్ధమైన పాదములు స్తోత్రములు. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ యొక్క వాక్యము ధ్యానించుకుంటూ మీరు ఇచ్చిన యొక్క కృపను బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాను. రక్షకుడా, లోకంలో అనేక మందికి లేని భాగ్యం మీరు ఇచ్చారు కాబట్టి ఈ యొక్క భాగ్యమును మేము ఉపయోగించుకుని దానికి తగినట్లు జీవించుటకు నడిచించుటకు మీరే నడిపించి ఆశీర్వదించమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామంలో వేడుకుంటున్నాను జీవం కలిగిన తండ్రి, ఆమేన్. లూకా రాసిన సువార్త 19వ అధ్యాయం 10వ వచనం చదువుతున్నాను వినండి. మీలో ఎవరికైతే బైబిల్ లేదో బైబిల్ కొనుక్కోండి. ఈ యొక్క వాక్యమును వినేటప్పుడు బైబిల్ మీ ముందు ఉంచుకొని చదువుకుంటూ ధ్యానించుకుంటూ దీన్ని వినమని వేడుకుంటున్నాను. లూకా రాసిన సువార్త 19వ అధ్యాయం 10వ వచనం, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు వచ్చాడంట. ఈయన మనకు రక్షకుడుగా ఈ లోకానికి వచ్చినాడు అనంటే ఎలాగూ ఆయన మనకు రక్షకుడు అవుతాడు అని చూసామంటే, లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము 25వ వచనంలో సుమెయోను అనే ఒక దేవుని బిడ్డ ఉన్నాడు. ఆయన చాలా పరిశుద్ధుడుగాను ప్రభువుకు తగిన బిడ్డగాను జీవిస్తూ తాను ఈ లోకంలో ఉన్నట్లుగా వ్రాయబడి ఉన్నది. నేను చదువుతాను ఆ వాక్యం నుండి. లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము 25వ వచనం. యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడు, భక్తిపరుడునై ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సుమెయోను దేవుని చూడకుండా, అంటే రక్షణ చూడకుండా చనిపోడు అని చెప్పి ప్రభు ద్వారా నియమింపబడిన ఒక వ్యక్తిగా ఉన్నాడు. ఆయన రక్షణ ఎలాగ చూశాడు అని అంటే, ఇదో అదే లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము 29 నుంచి 28 నుంచి కూడా చదువుతున్నాను వినండి. 27 నుంచి, అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించు ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకును నిన్ను బయలుపరచుటకును వెలుగుగాను నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనకు రక్షకుడు. యేసుక్రీస్తు మనకు రక్షకుడు. ఆ రక్షకుడు మనకు ఈ లోకంలో జన్మించాడనమాట. ఈ రక్షకుని చూసేదానికి సుమెయోను ఎలాగ వచ్చాడు అని చెప్తే 26 వచనం చదువుతున్నాను అండి. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. ఎవరైతే రక్షణ కావాలని ఆశపడతారో ప్రభు వాళ్ళని ఆత్మవశులుగా మార్చి ఆయన తన దగ్గరికి చేర్చుకుంటాడన్నమాట. అందుకే యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము 12వ వచనంలో వ్రాయబడి ఉంది, తన్ను ఎందరూ అంగీకరించిరో అంటే అనగా తన నామమందు విశ్వాసముంచు ప్రతి వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించాడనమాట. ఇప్పుడు చదువుతున్నానండి. తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఈ విధమైన అధికారము ప్రభువు ఎందుకు ఇచ్చాడంటే రక్షించుటకు. ఆయనపై విశ్వాసం ఉంచుతారు కాబట్టి వాళ్ళని రక్షించుటకు ప్రభు వారికి అధికారం ఇస్తున్నాడు అనమాట. అదే 1వ అధ్యాయము యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము 17వ వచనంలో మనం చదివామంటే క్రింది భాగాన్ని నేను చదువుతున్నాను అండి, లేదు మొట్టమొదటి నుంచే చదువుతున్నాను. యోహాను సువార్త 1వ అధ్యాయము 17వ వచనం నుంచి, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ధర్మశాస్త్రము మోషే ద్వారా మనకు అనుగ్రహింపబడింది. అంటే 10 కట్టడలను రాసి, కృపా సత్యము అనేది యేసుక్రీస్తు ద్వారా మనకు దొరికిందనమాట. ఆ కృపా సత్యమే మనకి రక్షణ. మనల్ని రక్షించే రక్షణ ఏదంటే యేసుక్రీస్తే. మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయము, మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయము 21వ వచనం చదువుతున్నాను వినండి. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును. బాగా వినండి ఈ యొక్క వాక్యమును. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. అవును, ఆయన మనల్ని రక్షించేదానికి పుట్టాడు కాబట్టి ఆయనే మన రక్షకుడు. అందుకే యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయం 29వ వచనంలో చెప్పబడుతుంది. యోహాను అంటాడు యేసుక్రీస్తుని చూచి, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల అంటున్నాడు. లోక పాపం ఆయన పైన పడబోతుంది. ఆయన ఆ పాపాన్ని మోసుకుని పోయి మనకి రక్షణ అనుగ్రహించబోతాడు. ఎలాగో అని అంటే ఈ మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయము 21వ వచనంలో చెప్పినట్టు తన ప్రజలను వారి పాపాల నుంచి ఆయన రక్షిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన రక్షించుటకు వచ్చిన రక్షణకర్త, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవునిలో నుంచి వచ్చిన దేవుడు ఆయన. ఆయన ఈ మరియ గర్భంలో పుట్టినాడు కాబట్టి ఆయనకు ఒక పేరు పెట్టాల్సి వచ్చింది. అందుకే ఆయనకు యేసు అని పేరు పెట్టారు. అక్కడ యేసు అని పేరు పెట్టబట్టే యేసు దేవుడు, యేసు దేవుడు, యేసు దేవుడు అంటున్నాం. లేదు, అక్కడ వేరే ఏదైనా పేరు మార్చి ప్రభు అక్కడ ఇచ్చుంటే ఆ పేరే ఈరోజు ఉచ్చారణలో ఉండుండేది. ఒక ఎగ్జాంపుల్గా మనం చూసామంటే బైబిల్లో లేని పేర్లు, క్రొత్త పేరు యేసు అనేది, క్రీస్తు అనేది క్రొత్త పేరు. ఈ యేసు క్రీస్తు అనే మాట కాకుండా వేరేదైనా ఒక పేరు ప్రభు పెట్టున్నాడంటే ఆ పేరే అక్కడ వ్రాయబడి ఉంటుంది. కాబట్టి ఆ నామంలో మాత్రమే రక్షణ జరిగి ఉంటుంది. ఇప్పుడు యేసు అనే పేరు పెట్టారు. యేసు అనే నామం, నామం అంటే పేరు, యేసు అనే పేరు పెట్టారు కాబట్టి యేసు నామంలో రక్షణ. ఆయన రక్షించుటకు వచ్చిన దేవుడు, ఆయనకు పేరు యేసు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ మనకు అవసరం. కాబట్టి ఆ రక్షణ ఇచ్చుటకు ప్రభువు పరలోక రాజ్యం నుంచి ఈ భూలోకానికి వచ్చాడనమాట. ఎవరంతా ఆయన్ని విశ్వసిస్తారో వాళ్ళకందరికీ నిత్య జీవం, వాళ్ళకందరికీ సంతోషకరమైన జీవితం. ఎలాగైనా సరే ప్రభు ఒక్కరిని కూడా విడిచిపెట్టడు. ఆయన విడిచిపెట్టుటకు ఈ లోకమునకు రాలేదు. ఆయన కాపాడుటకు, రక్షించుటకు, తన లోకానికి చేర్చుకున్నటకే ఈ లోకానికి వచ్చాడనమాట. యోహాను వ్రాసిన సువార్త 3వ అధ్యాయము 17వ వచనం చదువుతున్నాను, వినండి. యోహాను వ్రాసిన సువార్త 3వ అధ్యాయము 17వ వచనము, అంటే 16 నుంచి చదువుతున్నాను వినండి. యోహాను వ్రాసిన సువార్త 3వ అధ్యాయము 16 వచనం నుంచి చదువుతున్నాను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించును. ఎలాగో దేవుడు ఈ లోకములో పుట్టి ఆయనకు అద్వితీయ కుమారుడైనాడు చెప్పండి? ఈ లోకములో ప్రభువు జన్మించాడు. దేవుడు ఈ లోకంలో మరియ గర్భంలో జన్మించాడు. ఆయనకు యేసు అని పేరు పెట్టారు. ఆయన ఎలాగూ అద్వితీయ కుమారుడైనాడు?
అని మనం పరిశీలించి చూచామంటే, మరణించి తిరిగి మృత్యుంజయుడినై లేచిన ఒకే ఒక మనుష్య కుమారుడు యేసుక్రీస్తు మాత్రమే. ఆయనకు యేసు అని పేరు పెట్టారు. ఆయన మాత్రమే మృత్యుంజయుడయ్యాడు అనమాట. అందువలన ఆయన అద్వితీయ కుమారునిగా దేవునికి ఎంచబడినాడు. ఆయన యోర్దాను నదిలో బాప్తీసం తీసుకొని బయటకు వచ్చేటప్పుడు పరిశుద్ధాత్మ పావురంలాగా అతనిపై దిగి మాట్లాడిన మాట ఏంటంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నానని చెప్పని పరలోకం నుంచి ఒక శబ్దం వచ్చిందనమాట. మత్తయి సువార్తలో ఆ యొక్క మాటలు క్లియర్గా వ్రాయబడి ఉంటాయి. ఎందుకు ఈ రెఫరెన్స్ని మనం చూడాల్సి వస్తుంది అని అంటే, ఆయన రక్షకుడు. 17వ అధ్యాయం 17వ వచనం చదువుతున్నాను చూడండి. యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయం 17వ వచనం. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కానీ, చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు అని పెట్టబడిన ఆ పేరు ద్వారా లోకము రక్షణ పొందుటకు వచ్చిందంట. లోకమును రక్షించుటకు ఆయన వచ్చిందంట. అదే ఈ వాక్యంలో రాయబడింది. లూకా రాసిన సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. నశించింది ఏంటి? ఈ లోకం. ఎలాగ నశించింది? ఆశలతో ఇచ్చలతో నింపబడి నశించింది. ఏమి ఆశ ఇచ్చ అని చూస్తే సాతాను అవ్వ దగ్గర చెప్పిన మాట, నువ్వు ఇది తినే దినాన దేవదూతల వలె అయిపోతావని చెప్పిని. ఆ మాటే తనలో తలపోసుకుంటూ తలపోసుకుంటూ అవ్వ ఆ పండు తిన్నది కాకుండా ఆదాముకు తీసిపోయి ఆ పండు ఇచ్చిందనమాట. ఇద్దరు తిని వాళ్ళ ఆజ్ఞ అతిక్రమమై పాపులయ్యి సమస్తమును పోగొట్టుకున్నారు. పోగొట్టుకుని నాశనకరమైన పరిస్థితికి వచ్చారనమాట. ఆ నశించిన దాన్ని వెతికి రక్షించేదానికే దేవుడు వచ్చాడు. ఎలా వెతికి రక్షిస్తాడు నశించిన దాన్ని అంటే, ఈ యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయం 12వ వచనంలో చెప్పిన రీతిగా తన్ను ఎందరూ అంగీకరిస్తారో వాళ్ళనందరినీ నశించబోయిన ఈ యొక్క లోకంలో ఆయన వెతికి రక్షిస్తాడు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మనమందరము ప్రభు పైన విశ్వాసంతో ఉండి ఆయన విశ్వసించి ఆయన రక్షణ మనం పొందుకొని పరలోక రాజ్యానికి పోవాలని చెప్పి దయతో మిమ్మల్ని వేడుకుంటున్నాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రక్షణ ప్రభువు మనకు ఉచితముగా ఇచ్చున్నాడు. ఒకవేళ మీరు ఈ రక్షణ ఇచ్చుటకు ఇన్ని కోట్ల రూపాయలు ఇస్తే మీకు రక్షణ దొరుకుతుంది అని చెప్తే మనం ఇవ్వమా? ఆ కాలంలోనే పాపము యొక్క క్షమాపణ పత్రము అని చెప్పి రోమా సామ్రాజ్యంలో డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నారు. ఇంత డబ్బు అని చెల్లిస్తే దానికి ఒక క్షమాపణ పత్రం వాళ్ళు రాసిస్తారన్నమాట. ఇది మనుషుల ద్వారా క్రియేట్ అయిన ఒక, మనుషుల ద్వారా ఉద్భవించిన ఒక పరిస్థితి. అంతకుముందు యెరూషలేము దేవాలయంలో ఏదైనా మచ్చపడని ఒక రక్తమును చిందించితే పాప క్షమాపణ దొరుకుతున్నది. అంటే నిష్కళంకమైన రక్తం. ఆ నిష్కళంకమైన రక్తమే యేసుక్రీస్తు. ఆయన చెల్లించిన ఆ యొక్క రక్త క్రయధనము వలన మనకు రక్షణ. ఆ రక్త క్రయధనమును మనం విశ్వసించినమంటే, ఎస్, అవును, ప్రభువు నా కొరకు రక్షణ, ఆయన నా కొరకు మరణం చెందాడు, ఆయన నా కొరకు రక్తము చిందించినాడు, ఆ రక్తము వలన నాకు విశ్వాసం వలన, ఆ రక్తము వలన నాకు రక్షణ అని చెప్పి మనం విశ్వసించినామంటే ఖచ్చితంగా మనకు రక్షణే. దీంట్లో ఒక్క మార్పు ఉండదు. ఎందుకంటే ఆయన రక్షణను మనము నిర్లక్ష్యము చేయక మనము దాన్ని అంగీకరించుతున్నాం కాబట్టి ప్రభువు ఖచ్చితంగా మనల్ని రక్షిస్తాడు. ప్రార్థించుకుందాం. జీవం కలిగిన తండ్రి, దయగల దేవా, మీ యొక్క పాదములకు స్తోత్రములు. ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ యొక్క పుట్టుక యొక్క ప్రత్యేకతను గురించి నా తండ్రి ధ్యానించుకుంటకు మీరు ఇచ్చిన యొక్క కృపను బట్టి మీకు వందనములు. అనేక మందికి లేని భాగ్యం మాకు ఇచ్చారయ్యా. ఈ యొక్క వాక్యం ధ్యానించుకుంటుండగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని నడిపించమని క్రీస్తు యేసునామములో వేడుకొంచున్నాను జీవం కలిగిన తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరలా చెప్తున్నాను, మనమందరము ఈ యొక్క వాక్యమును అనేక మందికి షేర్ చేసి అనేక మంది విని మనతోటి పరలోక రాజ్యమునకు వచ్చినట్లు మనమందరం ఈ యొక్క వాక్యమునకు దోహదపడవాలని దయతో మిమ్మల్ని వేడుకొంచున్నాను. Thank you.